అచ్చంపేట పట్టణంలో ప్రభుత్వ బడులపై ప్రత్యేక దృష్టి. ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ప్రభుత్వం బాలుర హైస్కూల్కు 70 లక్షలతో మౌలిక వసతుల ఏర్పాటు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల శాతం పెంపొందించాలి. అచ్చంపేట పట్టణంలోని ప్రభుత్వ బాలుర హైస్కూల్లో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉప్పునూతల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు గాజుల వెంకటేష్ కుమారుడిని అచ్చంపేట హైస్కూల్లో 6వ తరగతిలో చేర్పించడం చాలా సంతోషం. దంపతులను సన్మానించడం జరిగింది. పాఠశాలలోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుంది. నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాల బలోపేతం కొరకై రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. మౌలిక వసతులకు కల్పనకై గౌరవ ముఖ్యమంత్రి గారు పాఠశాల భవన పునర్నిర్మాణానికి 2000 కోట్లు కేటాయించడం జరిగింది.
గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించాలా మొదటిది. రెండవది, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇది నా రెండు రిక్వెస్ట్లు. It's not demand, ఇది రిక్వెస్ట్. నేను కూడా మొన్ననే అనుకున్నా, నాకేమైనా జ్వరం గిరం వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటా, లేకపోతే నిమ్సో లేకుంటే ఉస్మానియానో. నేను ఉస్మానియా చదువుకున్నా, ఉస్మానియా నిమ్సో అంటే క్వాలిటీ పీపుల్ ఉండే ఇవి. కాకపోతే ఫెసిలిటీస్ కొన్ని అటు ఇటు ఉండొచ్చు, కానీ మంచి క్వాలిటేటివ్ టీచర్స్ ఉన్న స్కూల్స్ ఏమంటే గవర్నమెంట్ స్కూల్సే. కాబట్టి మంచి అన్ని ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంత గ్రౌండ్ నాకు తెలిసి హైదరాబాద్లో చూడండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో సందులలో చిన్న చిన్న నేను అపార్ట్మెంట్లు స్కూల్ అయినాయి, నో గ్రౌండ్. అటువంటి స్కూల్ చాలా ఉన్నాయి. మీరు అన్ని Sports గేమ్స్ కానీ, మంచి ఏంటి మన అకాడమిక్ కరికులం కానీ, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా బాగా చేయండి. ఈ ఇయర్లో టీచర్స్ అందరూ కష్టపడాలి. మా ఎంఈఓ గారు చెప్తా ఉన్నాను, కష్టపడి నెక్స్ట్ ఇయర్లో ప్రైవేటుకు పంపే తల్లిదండ్రులు, ప్రైవేటుకు పంపే టీచర్స్, ప్రైవేటుకు పంపేటువంటి మేధావి వర్గం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్ వైపు సూచే విధంగా మనం పనిచేయాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాస్తవంగా మొన్ననే నేను స్కూల్ పైన రివ్యూ మీటింగ్ కోసం ట్రై చేసాం, నిన్న కాక మొన్ననే దాన్ని పోస్ట్ పోన్ చేశాము. ఎందుకంటే అందరికీ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, 60% హెడ్ మాస్టర్స్ వెళ్ళిపోతారు సార్ అంటే, మరి వెళ్ళిపోయే వాళ్ళకి మీటింగ్ పెడితే మనకేం ఉపయోగం, ఇక్కడ ఉండే వాళ్ళకి మీటింగ్ పెట్టాలని చెప్పి దాన్ని వచ్చే నెల 5 లేదా 7వ తారీఖు, 5 కూడా ఫిక్స్ అయిపోయింది, 7కో 8కో పెడతాం. అన్నీ అంటే సమగ్ర అంటే ఫెసిలిటీస్ అంటే నా బాధ్యత అది ఎమ్మెల్యేగా నా బాధ్యత ఏంది, మీకు ఏవైతే అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్, మీకు కావాల్సిన బిల్డింగ్ కానీ, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడమే నా బాధ్యత. మరి మీ బాధ్యత ఏంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేది మీ బాధ్యత. కాబట్టి మన ఇద్దరు బాధ్యతలు నిర్వర్తించాలంటే కోఆర్డినేషన్తో పనిచేయాలి. ఆ రకమైనటువంటి కోఆర్డినేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ మించి నేను వెంకటేష్ని మరోసారి అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది వాళ్ళ టీచర్స్, లెక్చరర్స్ వీళ్ళంతా ఏం చూస్తున్నారంటే మంచి స్కూల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివించాలి, పిల్లలు బాగా పైకి పోవాలని చూస్తున్నారు. కానీ కార్పొరేట్ స్కూల్లో ఉన్న స్టూడెంట్సే ఇంజనీరింగో, మెడికలో, లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్ కొట్టట్లేదు. మామూలు స్కూల్లో చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళ బ్రహ్మాండంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ను ఫేస్ చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. ప్రైవేట్ కాదు, గవర్నమెంట్, సారీ, గవర్నమెంట్ స్కూల్, నాకు ప్రైవేట్ స్కూలే తెలియదు. నా ఎడ్యుకేషన్ లైఫ్లో ప్రైవేట్ స్కూల్ అని తెలియదు, ట్యూషన్ ఏమన్నా ట్యూషన్ కూడా తెలియదు, కోచింగ్ కూడా తెలియదు. నా ఎంబీబీఎస్ కోచింగ్ లేదు, పీజీ కూడా కోచింగ్ లేదు. కష్టే ఫలే, నో పెయిన్ నో గెయిన్, కష్టే ఫలే.
ఎలాంటి వసతులు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మరి ఈరోజు ఏ స్థాయికి ఎదిగినామని మరి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. మరి నిన్నటికి మననే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, 90% మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనే మరి చదివిర్రు అని చెప్పడం జరిగింది. ఎన్ని చెప్పినా కూడా మరి ప్రజలు ఇంకా ప్రభుత్వ పాఠశాలలో అనుకున్నంతగా ఒక నమ్మకం అయితే కలగట్లేదు. ఆ నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో ఏదైతే మన మహనీయులు బుద్ధుడు, పూలే, అంబేద్కర్, భాగ్యరెడ్డి వర్మ మొదలైనటువంటి మహనీయులు ఉన్నారో వారు చూపించినటువంటి బాటలో వారి స్ఫూర్తితో మార్పు అనేది మనతోటే స్టార్ట్ కావాలనే ఉద్దేశంతో మరి నా యొక్క ఇద్దరు పిల్లల్ని గౌతమ్, రాహుల్ని మరి బాలుర ప్రాథమిక పాఠశాల ఉప్పునుంతలలో గత 3 సంవత్సరాల క్రితం జాయిన్ చేయడం జరిగింది సార్. సో అక్కడ వెళ్ళినప్పుడు 20 మంది విద్యార్థులే ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళి మరి మా పిల్లల్ని అక్కడ జాయిన్ చేయించి అక్కడ గురుకులాలకు, నవోదయకు కోచింగ్ ఇస్తూ ప్రాథమిక స్థాయి నుంచే స్పోకెన్ ఇంగ్లీషు, డిజిటల్ తరగతులు, అబాకస్ ద్వారా మ్యాథ్స్, మేము చేయని ప్రయత్నం అంటూ లేదు సార్ అక్కడ. మరి అక్కడ కూడా మీరు ఒకసారి సందర్శించాలని ఈ సందర్భంగా మీరు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది సార్. సో అట్లా ఇప్పుడు 20 మంది ఉన్నటువంటి మరి దాదాపు మూతపడే స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు 80 మంది విద్యార్థులు అయ్యారు సార్ ఆ పాఠశాలలో. సో దానికి కారణం ఏంటంటే మరి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, అక్కడ ఉన్నటువంటి head master sir Lakshmaiah sir, Balamani madam, తర్వాత శ్రీనివాస్ సారు, మేమందరం కలిసి ఒక టీం వర్క్తో పనిచేసి ఆ పనిచేయడంతో పాటు మరి ఇంగ్లీష్ మీడియంలో చెప్పడంతో పాటు మా పిల్లల్ని కూడా అక్కడ జాయిన్ చేయడం ద్వారా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఆ నమ్మకం ఏర్పడడంతో మరి అక్కడ సంఖ్యను పెంచడం జరిగింది. సో అంతేకాకుండా కరోనా కాలంలో మరి ఎంతోమంది 17 నెలల పాటు మరి ఒక అభ్యసన సంక్షోభం ఏర్పడ్డది. అప్పుడు ఆ విద్యార్థులందరికీ కూడా మరి విద్యను అందించాలని మరి బేసిక్స్ లెర్నింగ్ ప్రోగ్రాము ఒక నెల రోజుల పాటు గురుకుల కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు భారత్ విద్యా మిషన్ స్థాపించి దాని ద్వారా ఈ మనం ఎవరైతే ఎదగాలనుకుంటున్నామో, ఏదైతే పేదరికం ఉందో, సో ఈ పేదరికం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా విద్య, నాణ్యమైన విద్య అందిస్తేనే మరి వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది సార్. సో దాంట్లో భాగంగానే ఇక్కడ మన జీవన్ కుమార్ సార్ ఉన్నారు. జీవన్ కుమార్ సార్ మొదటి అపాయింట్ మా మాధవానిపల్లిలోకి రావడం జరిగింది 1996లో. నేను అప్పుడు అక్కడ 4వ తరగతి చదువుతున్నా సార్. నేను జీవన్ కుమార్ సార్కి ఒక శిష్యునిగా ఉన్నా, మా బాబు కూడా ఇక్కడ శిష్యునిగా జాయిన్ చేయడం అనేది ఒక నేను మంచి సందర్భంగా భావిస్తున్నాం. మరి జీవన్ కుమార్ సార్ మాకు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, మనం ఎదిగి మన కుటుంబం కోసం పనిచేయడమే కాదు, సమాజం కోసం పనిచేయాలని చెప్పినటువంటి ఏదైతే బీజాలు మా లోపల వేసిండో మరి వాటిని పుణికిపుచ్చుకొని మరి మహనీయులు చూపించినటువంటి మార్గంలో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి సారు వంశీకృష్ణ సార్ గారిని మేము 98లో రెసిడెన్షియల్లో లింగాల నేను ఉన్నాను సార్, అప్పటి నుంచి చూస్తున్నా సార్. అప్పుడే మీరు రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేయడం జరిగింది. గెలుపోవటంలో పక్కకు పెట్టి నిరంతరం ప్రజల్లో ఉంటూ మరి ప్రజలు అసలు పేదరికం అనేది ఉందంటే విద్యా వైద్యం ద్వారానే మరి వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని పనిచేసినటువంటి ఎంతో అంతో వచ్చినటువంటి డబ్బులను ఆ రెండింటికి ఖర్చు చేయడం ద్వారానే వాళ్ళు ఇంకా పేదలు పేదరికంలోనే మగ్గిపోతున్నారు. సో వీళ్ళను బయటపడేయాలని చెప్పేసి మరి ప్రజా వైద్యులుగా మీరు ముందుండి రీసెంట్గానే మన గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రిలో సర్జికల్ క్యాంపు ద్వారా వందల మందికి మరి ప్రాణాన్ని అందించినటువంటి గొప్ప డాక్టర్గా మిమ్మల్ని చూసి మేము ఎంతో స్ఫూర్తి పొందుతున్నాం సార్. సార్, ఈ హాస్పిటల్స్తో నాణ్యమైన వైద్యం అందించడంతో పాటు ఈ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా మీరు గొప్పగా తీర్చిదిద్దాలని, మీరు ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ షెడ్యూల్లో ఆ పాఠశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి వసతులు మెరుగుపరిచి మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీ స్థాయిలో మీకంటే గొప్ప స్థాయిలో ఎదిగే విధంగా మీరు తీర్చిదిద్దారని మరి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అయితేనే ఈ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు, అసమానతలు, ఈ అన్యాయాలు ఇవన్నీ రూపుమాపబడతాయి. కాబట్టి మనందరం కూడా చేయి చేయి కలిపి మరి ఈ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడానికి ఎవరికి ఏది తోస్తే అది మరి సహకారం చేసుకుంటూ ఈ పాఠశాలను బలోపేతం చేయాలని మరి ఇంత అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరి.